No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరని పక్షంలో 1-2 సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన 4 పుంజుల్ని, 4 పట్టా పుంజుల్ని, అలాగే 6 పిల్లల్ని, 4 నెలల వయసు కలిగిన 6 పిల్లల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. టాపిక్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి పాల అబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి అబ్రాస్ అండి. తూర్పు భీమవరం మెట్టవాటానికి సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. ఎత్తు 22 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలలు, కాస్ట్ వచ్చేసి 4500 రూపాయలుగా చెప్తున్నారు. రెండో కోడి వచ్చేసి రసంగి, ఇది కూడా మెట్టవాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు 22, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలలు, కాస్ట్ వచ్చేసి 4500 రూపాయలుగా చెప్తున్నారు. మూడో కోడి వచ్చేసి నల్లబొట్ల సేతువ, ఎత్తు 22 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 11 నెలలు, కాస్ట్ వచ్చేసి 4500 రూపాయలుగా చెప్తున్నారు. చివరిగా పాలబ్రాసు, ఇది కూడా భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం పుంజుగా చెప్తున్నారు. ఎత్తు 22 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 11 నెలలు, కాస్ట్ వచ్చేసి 4500 రూపాయలుగా చెప్తున్నారు. ఈ 4 పుంజులు బల్క్గా తీసుకుంటే ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. అలాగే పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇవి కూడా తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన పిల్లలుగా చెప్తున్నారు. వయసులో వచ్చేసి 4 నెలల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ మొత్తం 6 పిల్లలు ఉన్నాయండి. 4 నెలల వయసు కలిగిన పిల్లలు 6 ఉంటాయి. ఈ 6 పిల్లల్లో 2 పెట్ట పిల్లలు, 4 పుంజు పిల్లలు ఉంటాయి. 2 పెట్ట పిల్లలు, 4 పుంజు పిల్లలు. బరువులు వచ్చేసి కేజీకి దగ్గరలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ 6 పిల్లలు వచ్చేసి బల్క్గా 12,000 రూపాయలు చెప్తున్నారండి. 6 పిల్లలు వచ్చేసి బల్క్గా 12,000 రూపాయలు చెప్తున్నారు. బల్క్గా తీసుకున్న వారికి ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా నందిగామ అండి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నుండి బ్రదర్ భాను గారికి సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా బ్రదర్ వీడియోస్, పాత వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. మన ఛానల్లో అయితే ఉన్నాయి. ట్రాన్స్పోర్టేషన్ ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి చేస్తామని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా ఈ కోళ్ళు నచ్చి తీసుకోవాలనుకునేవారు టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.